Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మక్కగారాలు ఎలా చేయాలో చూద్దాం. ఈ వీడియో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు రెసిపీ అర్థమవుతుంది. మంచి మంచి tips తో కమ్మ కమ్మని మృదువైన మక్కగారాలు. ముందుగా మక్కలను ఒలిచి పెట్టుకొని అందులో ప కొన్ని పచ్చిమిర్చి కొన్ని పచ్చిమిర్చి ఇంకా ఎల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని గ్రైండ్ చేయాలి, అంటే మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాతకి మిక్సీ పట్టేటప్పుడే మనం ఇక్కడ కొంచెం చక్కెర యాడ్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే నేను ఇక్కడ ఎందుకు చక్కెర యాడ్ చేస్తున్నానంటే మా మక్కలు కొంచెం గట్టిగా ఉన్నాయి. మీ అలా కాకుండా మీ మక్కలు అనేవి లేత ఉన్నాయనుకో వేయనవసరం లేదు. ఈ టైంలోనే కొంచెం ఉప్పు, కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇంతే కాకుండా చక్కెర వేయడం వల్ల మక్కగారెలు నూనెలో వేసినప్పుడు పొంగ్ మంచిగా పొంగుతాయి, ఇంకా స్మూత్గా మెత్తగా కూడా వస్తాయి, కొంచెం జిగటగా కూడా వస్తాయి. ఇదంతా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. మంచిగా మిక్స్ చేసుకోవాలి. పిండి కింద నుంచి పైకి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మంచిగా చాప్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇందులో మీరు ఒకవేళ పచ్చిమిర్చి మొత్తం పచ్చిమిర్చి వేసి చేయాలనుకుంటే కారం వేయనవసరం లేదు. ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇంకా నేనైతే ఇక్కడ కారం యాడ్ చేస్తున్నాను, ఇంకా జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను పచ్చిమిర్చి కొంచెమే వేసిన, రెండు రెండు వేసి చేద్దాం అనుకున్నా కాబట్టి. ఇంకా కొంచెం ఉప్పు, కారం అన్నీ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్ ఇలా మంచిగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి అన్నీ మిక్స్ అయితే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక టిప్ చెప్తాను నేను. బాగా ఒకవేళ మక్కలు అనేవి బాగా లేతగా ఉంటే పిండి అనేది ఇట్లా జారినట్టు వాటర్ వాటర్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మీరు కొంచెం శనగపిండి కానీ బియ్యం పిండి కానీ యాడ్ చేస్తే మక్కలు అనేవి మక్కగారెలు అనేవి మంచిగా వస్తాయి. మీకు షేప్ అవుట్ కాకుండా ముద్దలాగా వస్తాయి. ఇక్కడ నేను వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ముందుగా మీరు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేడి చేసుకోండి. ఆలోపు మీరు ఇక్కడ బట్ట తీసుకొని, అంటే కాటన్ క్లాత్ ఏదైనా తీసుకొని దానిపైన మీరు అనుకూలంగా అంటే దీంట్లో దీంట్లో పట్టే అన్ని మీరు ఒత్తుకొని పెట్టుకోవాలి రెడీగా ఆ ఆయిల్ కాగేలోపు. ఈ మక్కగారాలు మన తెలంగాణలో అందరికీ చాలామందికి ఫేవరెట్ రెసిపీ. మా ఇంట్లో అయితే ఇది చాలా మా ఇంట్లో అయితే చాలా ఫేవరెట్ అందరికీ మా ఇంట్లో. ఈ మక్కగారాలు పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టచ్చు.
ఇంకా మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel. Friends, మీరు మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. అలా అయితేనే నాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది వీడియోస్ చేయడానికి. మీకు ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇక్కడ నేను వేసిన గారెలు అనేవి చూపిస్తున్నాను, ఎలా వచ్చాయో చూడండి. ఎంత మంచి క్రిస్పీగా, ఎంత బాగా లోపల లోపలేమో కొంచెం మెత్తగా, బయట క్రిస్పీగా తింటుంటే చాలా బాగున్నాయి. మా ఇంట్లో అయితే మా నన్ను అందరూ మంచిగా ఉన్నాయి మంచిగా ఉన్నాయి అని చెప్పి అన్నారు. అందరికీ నచ్చిందంట. తప్పకుండా ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు మీరు ఈ మక్క గారెలు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకండి. హై ఫ్లేమ్లో పెడితే మీద మాడిపోతుంది, లోపల ఉడకదు. లో ఫ్లేమ్లో పెడితేనేమో ఆయిల్ పట్టేస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి.